నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి మాజీ ఇంటెలిజెన్స్ ఐజీ రాధాకృష్ణన్ రావు ఇచ్చిన వాంగ్మూలంలో తన ఫోన్ ట్యాపింగ్ చేయడం పట్ల జువ్వాడి నరసింహారావు స్పందించారు. కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసి ఓడిస్తారని అసలు అనుకోలేదని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రపూరితంగానే నా యొక్క ఫోన్ను ట్యాపింగ్ చేసి నా ఓటమికి కారణం టీఆర్ఎస్ పార్టీ అని అన్నారు.
Rao phone, KTR tapping, KTR phone, మళ్ళా ఇక్కడ వీళ్ళు ట్యాపింగ్. అరే మీ మీద మీకు నమ్మకం లేకుండా, మీ ఇంట్లో మీ కుటుంబం మీద మీకు నమ్మకం లేదు, కుటుంబం మీద అంటే మీరు 10-20 ఏళ్ళ కింద, మీ 20 ఏళ్ళ కింద మీ చరిత్ర ఏందో దయచేసి మీరు అర్థం చేసుకోండి. మేము మచ్చ లేకుండా మా కుటుంబం అంతా ఉన్నది. చాలామందిని భయపెట్టించిర్రు, భయభ్రాంతులు చేసిర్రు. ఈ 10 సంవత్సరాలు ఎవ్వరు కూడా కరీంనగర్లో ఎక్కడ భూమి దొరికితే అక్కడ దోచుకున్నారు. కోరుట్లలో అసలు భూ కబ్జాలంటే మొత్తం కరీంనగర్ జిల్లా భూ కబ్జాలకు గత 15 సంవత్సరాల నుంచి. ఇవాళ విద్యాసాగర్ రావు మా ఎమ్మెల్యే, నా మీద పోటీ చేసిన ఎమ్మెల్యే ఇవాళ మొత్తం భూములన్నీ కబ్జా చేసి ఖాదీ బోర్డు నవ్వుతారు. మేము మా ముఖ్యమంత్రి గారికి ఇస్తా ఉన్నాం. ఖాదీ బోర్డు భూములను ఎవరికి రిజిస్ట్రేషన్ చేసిరమ్మా? పూడూరు భూములను ఒక టీఆర్ఎస్ ఎంపీపీ భార్యకు రిజిస్ట్రేషన్ చేసిండు. సిగ్గుండాలి. భూములు గవర్నమెంట్ భూమి, సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది దాని మీద. ఎక్కడ భూములు దొరికితే అక్కడ భూములు అమ్మింది ఖాదీ బోర్డు భూములను. ఇవాళ 400 కోరుట్లలో మెడిపల్లిలో 400 షాపులు ఉంటే ఆ షాపులు రిజిస్ట్రేషన్ కాలేదు. మున్సిపల్.